నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అంగరంగ వైభవంగా సాయి గణేష్ లారీ ట్రాన్స్పోర్ట్ అధినేత రెడ్డి ప్రకాష్ జమున వేడుకలు. తిరుపతి జిల్లా రేణిగుంట సాయి గణేష్ లారీ ట్రాన్స్పోర్ట్ అధినేత అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరిగాయి. సాయి గణేష్ లారీ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా అధినేత జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. అలాగే కేక్ కటింగ్ మరియు పేద ప్రజలకు వస్త్రదానం మరియు అన్నదాన కార్యక్రమం జరిపిస్తామని తెలిపారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం 50 మందికి పైగా కార్యక్రమం జరిపించారు. సాయి గణేష్ లారీ ట్రాన్స్పోర్ట్ అధినేత రెడ్డి ప్రకాష్ తన స్టాఫ్ డ్రైవర్స్ 63 మంది నిర్వహించినారు. లారీ సప్లై అసోసియేషన్ అధ్యక్షుడు గణపతి మరియు సభ్యులందరూ పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మా పార్ట్నర్ అయినటువంటి ఎస్ రెడ్డి ప్రకాష్, రేణిగుంట బ్రాహ్మణ సంక్షేమ సంఘం vice president, Renigunta lorry transport association గౌరవ అధ్యక్షులైన ఎస్ రెడ్డి ప్రకాష్ గారి జన్మదినం ఘనంగా నిర్వహించినాము. అతను ఇట పుట్టినరోజు బాగా జరుపుకోవాలని, మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.